Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సంక్రాంతి పండగ సందర్భంగా తెలంగాణ స్పెషల్ చెగోడీలు. ఈ చెగోడీలను అప్పటి వారు అంటే అమ్మమ్మలు నానమ్మలైతే వీటిని షోగోలు అని పిలిచేవారండి మా సైడ్ అయితే. మరి మీరు ఏమని పిలుస్తారో కూడా నాకు కమెంట్లో షేర్ చేయండి. ఈ షోగోలను అప్పటి కాలంలో మా నానమ్మ ఏ పద్ధతిలో చేసేదో సేమ్ ప్రాసెస్లో ఈ వీడియోను మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగా వస్తాయండి. నేను చేసే పద్ధతిలో మీరు కనుక చేశారంటే అస్సలు ఆయిల్ పట్టకుండా, ముఖ్యంగా ఆయిల్లో వేసిన తర్వాత పేలకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా. మరి ఈ షోగోలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. షోగోలు చేయడం కోసం వెడల్పాటి బౌల్లోకి ఈ గ్లాస్ తోటి నేను నాలుగు గ్లాసుల పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నాను. కేజీ వైజ్గా అయితే ఒక కేజీ వరకు ఈ బియ్యం పిండి ఉంటుంది. బియ్యం పిండిని జల్లించి మరీ తీసుకుంటేనే ఆయిల్లో వేసిన తర్వాత పేలకుండా వస్తాయి. ఇలా నాలుగు గ్లాసుల బియ్యం పిండికి ఒక్కో గ్లాస్కి ఒక్కో టేబుల్ స్పూన్ చొప్పున నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. నువ్వులు కూడా గాలించి దుమ్ము ధూళి లేకుండా శుభ్రం చేసుకొని వేసుకోవాలి. తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల కారం పొడి, అంటే ఒక గ్లాస్కి ఒక టేబుల్ స్పూన్ చొప్పున నాలుగు టేబుల్ స్పూన్ల కారం పొడి వేసుకుంటే మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మాత్రం కొంచెం తక్కువగా వేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వామును అరచేతిలో వేసి నలిపి వేసుకోండి. నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం పొడి, మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వాము, వీటన్నిటిని పిండిలో కలిసేలా చక్కగా కలిపి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి బౌల్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత అప్పుడే నూరుకున్న ఒక రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని జస్ట్ థర్టీ సెకండ్స్ మాత్రమే ఆయిల్లో ఫ్రై చేయండి. పేస్ట్ అనేది మాడిపోకుండా జస్ట్ ఫ్రై అయితే సరిపోతుంది. చిటికెడంతా పసుపు వేసి కలిపేయండి. తర్వాత రెండు గ్లాసుల మీద ముప్పావు గ్లాస్ నిండా వాటర్ పోసుకోవాలి. ఏ గ్లాస్ తోటి పొడి బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు నిండుగా మిగతా గ్లాసులో ముప్పావు వరకు వేసుకోవాలి. వాటర్ను ఒకసారి కలిపేసి ఇలా మరిగేటప్పుడు మంటను సిమ్లోకి పెట్టుకొని మనం కలిపి ఉంచుకున్న పొడి బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ వాటర్లో కలుపుతూ ఈ ప్రాసెస్ను కంటిన్యూ చేయండి. ఇలా మంటను సిమ్లో పెట్టుకొని బియ్యం పిండిని వాటర్లో వేసుకోవాలి. చెప్పాను కదండి, నాలుగు గ్లాసుల పొడి బియ్యం పిండికి రెండు గ్లాసుల మీద ముప్పావు గ్లాసు వాటర్ వేస్తే మనకు పిండి పిసికేటప్పుడు అస్సలు ఒక్క వాటర్ చుక్క కూడా పట్టకుండా వస్తుంది. చూడండి, వాటర్లో పూర్తిగా పిండి కలిసేలా కలిపిన తర్వాతనే మంటను ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. పిండి మన చేత్తో తాకేంత వేడిగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ చేసుకోవాలి. పిండిని కింది నుంచి పై వరకు ఇలా స్పూన్తో చక్కగా కలిపిన తర్వాత మరొక బౌల్లోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకోండి.
చెప్పాను కదా, పిండికి రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పిండిని కింది నుంచి పైకి చక్కగా కలపాలి. అప్పుడే పిండి అన్ని వైపులా సమంగా ఉంటుంది. అంటే తడి తడిగా పొడి పొడిగా ఉండకుండా సమానంగా ఉంటుంది అన్నట్టు. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని మరొక బౌల్లోకి తీసుకొని కొద్దిగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు నీట్ చేయాలి. పిండి ముద్దగా అయిందని వెంటనే ఆఫ్ చేయకండి. ఇలా ఒక త్రీ ఫోర్ మినిట్స్ కంటిన్యూ చేస్తేనే మనకు చెగోడీలు చేసేటప్పుడు బ్రేక్ రాకుండా ఉంటుంది. అన్ని ముద్దలు ఇలా ప్రిపేర్ చేసుకొని వెంటనే వెంటనే క్యాప్తో కవర్ చేయండి. మనకు కావాల్సిన ఒక్క ముద్దను మాత్రమే బయటకు తీసుకొని ఇలా చాపింగ్ బోర్డు బయట పైన కానీ లేదా చపాతీ చేసే పీట పైన కానీ ఇలా రోల్ చేసుకుంటూ వీటిని రెండు కొనలను ప్రెస్ చేయండి. వీటికి ఆయిల్ రాస్తే చెగోడీలు సరిగ్గా రాదు కాబట్టి ఆయిల్ రాయకుండానే ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. చూడండి, చెగోడీలు ఎప్పుడైనా మరీ సన్నగా ఉండొద్దు, అలానే మరీ లావుగా ఉండకుండా మీడియంగా ఉండేటట్టు రోల్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొద్దిగా రోల్ చేసిన తర్వాత రెండు చివర్ల గట్టిగా ప్రెస్ చేయండి, లేదంటే ఆయిల్లో వేసిన వెంటనే విచ్చుకుపోతాయి. మీరు పిండి చక్కగా పిసికి ముద్దలు చేస్తేనే ఆయిల్లో వేసిన తర్వాత విడిపోవు. అప్పటి కాలంలో మా నానమ్మ ఈ మాదిరిగా చేసేదండి. చూడడానికి కొద్దిగా బాగుండే కానీ అప్పటి వాళ్ళు అలాగే చేసేవారు. నేనైతే ఇక్కడ ఎక్కువగా రౌండ్ షేప్లో చేశాను. ఇలా అన్ని చోగిడీలను ప్రిపేర్ చేసుకొని చాటలో, ప్లేట్లో లేదా కాటన్ క్లాత్ పైన అన్నీ వేసుకున్న తర్వాతనే డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా పెద్ద బాణీని పెట్టుకోండి. పెద్ద స్టవ్ మీద పెట్టుకుంటే చక్కగా గోల్తాయి. ఆయిల్ చాలా వేడెక్కిన తర్వాత ఆయిల్లో పట్టినన్ని చొగోడీలు వేసి కొద్దిగా బబుల్స్ క్లియర్ అయిన తర్వాతనే ఈ చొగోడీలను మరొక వైపు టర్న్ చేయాలి. టర్న్ చేసిన తర్వాత కూడా బబుల్స్ పూర్తిగా క్లియర్ అయిన తర్వాతనే ఆయిల్లోంచి తీసేయాలి. చొగోడీలు స్టార్టింగ్ నుంచి కంప్లీట్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తేనే అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తాయి. కాబట్టి ఈ చిన్న టిప్ యూజ్ చేయండి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి కొద్దిగా క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయాలి. అంతేనండి, నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చెగోడీలు చేస్తే పర్ఫెక్ట్గా వచ్చి తీరుతాయి. ఇలా ఆయిల్లో నుంచి తీసిన వెంటనే స్టెయినర్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతనే ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు అంతే కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, అస్సలు ఆయిల్ పట్టకుండా లోపల ఇలా బొంగు అంటే హోల్ వస్తేనే చెగోడీలు చాలా క్రిస్పీగా ఉన్నట్టు. మరి మా తెలంగాణ స్పెషల్ మా నానమ్మ చేసే ఈ షోగోలు మీ అందరికీ నచ్చాయా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నేను చెప్పిన టిప్స్ మెజర్మెంట్స్తో మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి ఈ షోగోలను ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.